ఇక వివరాల్లోకి వెళ్తే, జిల్లాలో 4 మున్సిపాలిటీల పరిధిలో ఉన్న వీధి కుక్కలకు యాంటీ రాబిస్ వ్యాక్సిన్, బర్త్ control శస్త్రచికిత్సలను April మాసాంతానికి పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మున్సిపల్ కమిషనర్లను ఆదేశించారు. శుక్రవారం కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో జిల్లాలోని 4 మున్సిపాలిటీల కమిషనర్లతో పురపాలక సంబంధిత అంశాలపై జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ 4 మున్సిపాలిటీల పరిధిలో సుమారు 2400 వీధి కుక్కలను గుర్తించగా వాటిలో 45 రోజుల్లో 590 వీధి కుక్కలకు యాంటీ రాబిస్ వ్యాక్సిన్, బర్త్ control శస్త్రచికిత్సలు చేయడం జరిగిందని చెప్పారు. మిగిలిన వాటికి రోజువారీ 50 కుక్కలకు యాంటీ రాబిస్ వ్యాక్సిన్, బర్త్ control శస్త్రచికిత్సలు చేయించి ఏప్రిల్ మాసాంతానికి పూర్తి చేయాలని ఆదేశించారు. వేసవిని దృష్టిలో పెట్టుకుని మున్సిపాలిటీ పరిధిలో త్రాగునీటికి సంబంధించిన అంశాలపై సమీక్షించారు. గ్రౌండ్ వాటర్, బోర్వెల్స్, వాటర్ ట్యాంకులు, గోదావరి, కృష్ణా కెనాల్, తమ్మిలేరుకు సంబంధించి త్రాగునీటి వనరుల్లో నీటి లభ్యతను గుర్తించి త్రాగునీటి పరీక్షల నిర్వహణ, క్లోరినేషన్ తదితర అంశాలపై దృష్టి పెట్టాలని, అందుకు అనుగుణంగా మున్సిపాలిటీల వారీగా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకోవాలని అన్నారు. Solid waste management, vermi compost management, liquid waste management అంశాలపై దిశానిర్దేశం చేశారు. చంటి పిల్లల ఆధార్ నమోదు, మిస్సింగ్ ఎంప్లాయీ, మిస్సింగ్ సిటిజన్స్ పెండెన్సీని త్వరితగతిన పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. సమావేశంలో ఏలూరు నగరపాలక సంస్థ కమిషనర్ ఏ భానుప్రతాప్, నూజివీడు, చింతలపూడి, జంగారెడ్డిగూడెం కమిషనర్లు are Venkatramireddy, D Pavani, KV Ramana తదితరులు పాల్గొన్నారు.
చేయకుండా ఉన్న స్టాల్స్ని ఒకసారి మీరు ఫుడ్ ఇన్స్పెక్టర్ ఉంటారు మీ దగ్గరికి, మరి who will check the food?
మన డిస్టిక్లోనే
మీ దగ్గరికి ఉన్న మున్సిపల్ పరిధిలో ఉన్న స్టాల్స్ మీరే పర్మిషన్ ఇచ్చి వాళ్ళ దగ్గర ట్యాక్స్ కలెక్ట్ చేసుకుంటే మీ కంట్రోల్లో వాళ్ళు ఉండరు.
మన జిల్లాలో అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ ఉంటారు madam.
One assistant food controller ఎన్ని షాపులు వెళ్ళగలరు? మీ పరిధిలో ఉన్న మీరు పర్మిషన్ ఇచ్చిన ఫుడ్ షాప్స్లో ఏమవుతుంది?
అంటే గతంలో మా దగ్గర శానిటరీ ఇన్స్పెక్టర్స్కి ఆ పవర్స్ ఉన్నాయి మేడం. బట్ అన్ఫార్చునేట్లీ ఒక 10 ఇయర్స్
చేయాలని ఎక్కడ వస్తుంది? వేస్ట్ని ఫుడ్ తోటి కలిపిన చోట్లోనే ఇలాంటి ఇన్ఫెక్షన్స్కి స్కోప్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ప్రాపర్గా మీరు పర్మిషన్ ఇచ్చి మీ మున్సిపల్ పరిధిలో ఉన్న అన్ని ఫుడ్ స్టాల్స్, what ever eateries ఏమేమి మీ దగ్గర ఉన్నాయో ఈటరీస్ వాళ్ళందరికీ క్లియర్గా చెప్పి ప్రాపర్గా, anyways it is a campaign for తడి చెత్త, పొడి చెత్త అలా విడిగా చేయడం, నాన్ వెజ్ ఏమైనా వాడి ఉంటే ఆ ర్యాండమ్గా చెక్ చేసుకోవడం, ప్రాపర్గా మెయింటైన్ చేసినట్టు చూడడం. మోస్ట్లీ నాన్ వెజిటేరియన్ తిన్న వాళ్ళకి uncooked or not well cooked or hygienic కండిషన్లో వంట చేయలేదంటే ఇలాంటి ఇష్యూస్ కూడా రావచ్చని చెప్తున్నారు. కాబట్టి మీ పరిధిలో ఎక్కడెక్కడ ఈటరీస్ ఉన్నాయో వాళ్ళతోటి మీటింగ్ పెట్టి ఈ మెసేజ్ని క్లియర్గా పెట్టేయండి. హైజీనిక్ కండిషన్లోనే మెయింటైన్ చేయాలి. హైజీన్ లేదంటే we will close the shop, shut down the shop అని కూడా మెసేజ్ వెళ్ళాలి. Okay, so first you will give a chance for them. ఆయన కూడా వాళ్ళు రెక్టిఫై చేయలేదు వన్ వీక్ 10 డేస్ తర్వాత అంటే క్లోజ్ చేయించండి. కంటామినేషన్ వల్ల కూడా ఇష్యూస్ వస్తుంది. కాబట్టి మున్సిపల్ పరిధిలో one or two cases which are reported are also in urban in nature. ఎక్కడికి రూరల్లో అలాంటి కండిషన్స్ రాలేదు. కాబట్టి మున్సిపల్ కమిషనర్స్ పరిధిలో ఉన్న అన్ని water testing you are suppose to have.
మనం ఫిల్టరేషన్ పాయింట్స్ నుంచి వచ్చేటప్పుడు 2 ppm పెడతాం మేడం. అది టైల్ ఎండ్ పాయింట్ ఎక్కడైతే లాస్ట్ పాయింట్ ఉంటుందో అక్కడ 0.2 ppm maintain అవ్వాలి మేడం.
So అది టెస్టింగ్ది ఒక ప్రోటోకాల్ ఉంది పంచాయత్.